వృశ్చిక రాశి. ఈ రాశి వారికి ఈ సంవత్సరము ఆదాయము 2, వ్యయము 14 గాను, రాజపూజ్యము 5, అవమానము 2 గాను కనబడుతున్నది. ఈ రాశి వారికి రవి, కుజుడు, గురుడు, కేతువు విశేష ఫలితాలను అందిస్తున్నారు. ఏ పని చేపట్టినా అందులో పరిపూర్ణమైనటువంటి విజయాన్ని సాధించగలుగుతారు. విశేషమైనటువంటి ఆదాయ మార్గములు వెతుక్కుంటూ వస్తాయి. విద్యా సంబంధ మార్గములు పెరుగుతూ వెళతాయి. వాహన లాభము, విద్యాధిక్యత, గృహయోగము మీకు సూచితమవుతున్నది. చాలా కాలం నుంచి మందకొడిగా సాగుతున్న పనులు మీ చొరవ చేత ముందుకు వెళ్ళి పూర్తి చేయగలుగుతారు. మాటలో నైపుణ్యం పెరుగుతుంది, మాటలలో అహంభావము పెరుగుతుంది. కాబట్టి ఆచితూచి అడుగులు వెయ్యాలి. ఎక్కువగా ప్రయాణాలు చేయవలసి వస్తుంది, క్షేత్ర దర్శనాలు చేయవలసి వస్తుంది. కాబట్టి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. నడుముకు సంబంధించి, కాళ్లకు సంబంధించినటువంటి చిన్న చిన్నపాటి సమస్యలు మిమ్మల్ని వెంటాడేందుకు అవకాశం ఉంది. కాబట్టి ప్రయాణాల సమయంలో ఆయా విషయాలలో జాగ్రత్తగా ఉండడం ఎంతైనా చెప్పదగినటువంటి సూచన. స్థిరాస్తి వృద్ధి, భూ సంబంధ వ్యాపారములు విశేష లాభాన్ని చేకూరుస్తాయి. చాలా కాలం నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఒక సత్కార్యం మీరు ఇంట్లో చేయగలుగుతారు. ఇంట్లో మీ పుత్ర పౌత్రాదులతోటి, మీ భార్య పిల్లలతోటి చక్కటి ఆనందదాయకమైన మంచి జీవితాన్ని జీవిస్తారు. చాలా కాలం నుంచి మిమ్మల్ని శత్రువులుగా భావిస్తున్నటువంటి చాలామంది మీ నిజస్వరూపాన్ని తెలుసుకుని వారి తప్పును అర్థం చేసుకుని మళ్ళీ మీ దగ్గరకు వచ్చి మీతో మిత్రత్వాన్ని కొనసాగిస్తారు. పిల్లల మూలకంగా విశేషమైనటువంటి గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. పిల్లల వృద్ధి మీకు ఆనందాన్ని చేకూరుస్తుంది. చాలా కాలం నుంచి ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి ఉద్యోగం లభించి తీరుతుంది. ఉద్యోగంలో ఉన్నటువంటి వారికి ప్రమోషన్లు చక్కగా లభిస్తాయి. మానసికంగా కొంత చీకాకులో ఉన్నటువంటి కొన్ని విషయాలు అవి పరిష్కారము వైపుగా నడిచి మీకు ఆనందాన్ని కలిగిస్తాయి. కళారంగంలో ఉన్న వారికి లాభదాయకంగా ఉంటుంది, గుర్తింపు లభిస్తుంది, ప్రభుత్వ సహకారంతో అవార్డులు లభిస్తాయి. రాజకీయ నాయకులకి అండదండలు పెరుగుతాయి. అధిష్టానం యొక్క అండదండలతోటి కొత్త కొత్త పదవులను వారు అలంకరించుకోగలుగుతారు. వారి మాటకు విలువ పెరుగుతుంది. రాజకీయ నాయకులే వెనకాల గూఢచర్యం కూడా ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. మీరు ఏం మాట్లాడుతున్నారు అనేటువంటిది ఆచితూచి మాట్లాడాలి. ముఖ్యంగా రాజకీయ నాయకులలో ఉన్నటువంటి వారి ఎడల శత్రు ప్రభావం ఎక్కువగా ఉంటుంది కాబట్టి మీరు విశేషమైనటువంటి సుదర్శన సంపుటిత హోమాలు మీ ఇంట్లో చేయించుకోవడం అనేటువంటిది చాలా విశేషమైన సత్ఫలితాలను ఇస్తుంది. తస్మాత్ జాగ్రత్త.
సుదర్శన సంపుటితమైనటువంటి కొన్ని మూలమంత్రాలు ఇలా బాహ్యంగా మనం చెప్పలేము కాబట్టి ఆ మూలమంత్ర ప్రయోగాలు మీ ఇంట్లో చేయించుకోవడం అనేటువంటిది మీకు విశేషమైన శత్రు నివారణ యోగాన్ని కలిగిస్తుంది. విద్యార్థులకి చాలా సానుకూలమైనటువంటి సమయము. కష్టే ఫలి అన్న నియమాన్ని అనుసరించి మీరు పడిన కష్టానికి అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అడ్మినిస్ట్రేటివ్ రంగాలలో ఈ రాశిలో ఉన్న వారికి సెలక్షన్స్ బాగా పెరుగుతాయి. విద్యార్థులకి నూతన ఉద్యోగ ప్రయత్నాలు సిద్ధిస్తాయి. మీ ఇంట్లో ఉండేటువంటి ఆడవాళ్ళు చక్కటి ఆరోగ్యంతో ఉంటారు. ఇంతకాలం వారి ఆరోగ్యం మీకు చిన్నపాటి ఒక ఆందోళన కలిగించినా ఇప్పుడు ఆ సమస్య తీరి వాళ్ళందరూ ఆరోగ్యంగా ఉంటారు, మీరు ఆనందంగా ఉంటారు. వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంటుంది. ఫైనాన్స్ రంగంలో ఉన్నటువంటి వారికి విశేష లాభాలు కలుగుతాయి. వ్యవసాయదారులకి అద్భుతమని చెప్పలేకపోయినా నష్టం వాటిల్లదు. కొంత అనావృష్టి ఫలితాన్ని వీరు అనుభవించవలసి వస్తుంది, కానీ రుణాలు తీర్చగలుగుతారు వీరు. యోగ్యదాయకమైనటువంటి సంవత్సరంగానే చెప్పాలి వీళ్ళకి. ఆరోగ్యం విషయంలో కొంత జాగ్రత్త అవసరం. ఈ రాశిలో పుట్టినటువంటి స్త్రీలకి అన్ని విధాలుగాను అన్ని రంగాలలోనూ బాగుంటుంది. వాళ్ళకి చక్కటి ఆరోగ్యము, గృహ వాతావరణము, వ్యక్తిగత జీవితంలో కూడా పురోభివృద్ధి కలిగి చాలా సంతోషంగా ఉంటారు. ఈ రాశివారు మరిన్ని సత్ఫలితాలు పొందడానికి మీ గృహంలో ఉత్తరార్ధములో ఒకసారి, పూర్వార్ధంలో ఒకసారి అవకాశం ఉన్న చోట తప్పనిసరిగా మన్యుపాశుపత హోమము కానీ అభిషేకము కానీ చేయించటము, ఆంజనేయ స్వామి వారికి ప్రతి నిత్యము 16 ప్రదక్షిణలతోటి నెలలో ప్రతి శనివారము ఆకుపూజ చేయించుకోవడం, కుజునికి గాను సుబ్రహ్మణ్యేశ్వరుడికి ప్రతి ఆదివారము అభిషేకము చేయించుకోవడము కానీ లేకపోతే పుట్టలో పాలు పోసుకోవడం కానీ చాలా విశేషమైనటువంటి సత్ఫలితాలను ఇస్తుందని స్పష్టంగా చెప్పవచ్చు. ఈ పరిహారాలను ఆచరించి ఈ రాశివారు మరిన్ని సత్ఫలితాలు పొందాలి అని ప్రార్థిస్తూ.